దైవజనులు భక్త సింగ్ గారి అనుభవములలో దేవుడు ఆయనకు బయలుపరచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవమర్మములు. ఈ దినము డిసెంబర్ 18వ తేదీ. నేటి దినపు ముఖ్య వచనము: ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనక కన్నులతో నిండిన నాలుగు జీవులుండెను. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము. ఈ నాలుగు జీవులు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నాలుగు గొప్ప సుగుణములను గురించి చెప్పుచున్నవి. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిరసత్వము క్రిందికి వచ్చినప్పుడు ఈ సుగుణములలో మనము కూడా పాలు పొందుదము. మొదటి జీవి సింహము. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 29-30 వచనములు. సామెతలు 30వ అధ్యాయం 30వ వచనంలో సింహము జంతువులన్నిటిలో బలము గలదని చూచుచున్నాము. వడిగా ప్రవహించు నదిలో సహా అది వెళ్ళగలదు. అది వేదనకు ఒత్తిడికి లొంగదు. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు లోకములో ఎంత ఒత్తిడి ఉన్నను తిన్నగా నడిచెదరు. లోకపు ఆకర్షణలు వాటిని ఆకర్షించవు. రెండవ జీవి దూడ. దూడను దున్నుటకై ఉపయోగించుదురు. బలహీనమైన కోడి దూడను బలమైన దానితో కాడి కట్టుదురు. బలమైన దూడ బరువును అధికముగా మోయును. అదే విధముగా మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కాడిని మోసినట్లయినా ఆయనే మన భారమంతయు భరించును. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనము. మూడవ జీవి మనిషి. యేసుక్రీస్తు ప్రభు మనవలే మనుష్యుడాయను, మనవలే శోధించబడెను. మన బలహీనత యందు మనతో సహానుభవం కలిగినవాడు, సమస్త విషయములలో మనవలనే శోధించబడినవాడు గనుక ధైర్యముతో మన సమస్త బలహీనతల యందు ఆయన కృపాసనము యొద్దకు పోవచ్చును. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15-16 వచనములు. నాలుగవ జీవి పక్షిరాజు. పక్షిరాజు ఎత్తైన స్థలములో తన గూడు కట్టుకొనును. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 11వ వచనము. పక్షిరాజు పిల్లలు గూడును కదిలించినప్పుడు ఎగురుటకు నేర్చుకొనెను. పక్షిరాజు పిల్లలు పడిపోవునప్పుడు తల్లి పక్షి వాటిని రెక్కలతో ఎత్తి పట్టుకొనును. ఇదే దేవుని మార్గము. ఆయన మన ఏర్పాట్లను విరగగొట్టి ఆయన మీద ఆధారపడుటకు మనల్ని నేర్పించును. ఇట్లు మనము ఉన్నత స్థానమును చేరుటకు నేర్చుకునేదము. ఆమేన్.